నమస్కారం, welcome to mana news. నేను మీ anchor Sukanya, the fastest regional news.
Free camp నిర్వహించడం చాలా శుభపరిణామం. మరియు మనం కర్నూలు పోతే కూడా మనకు డాక్టర్స్ కొంతమంది దొరకరు. మరి ఈరోజు మేడం ఆంకాలజీ డిపార్ట్మెంటు, మరి ఎంఎస్ సర్జికల్ స్పెషలిస్టు, మరి జనరల్ ఫిజిషియన్, మరి పీడియాట్రిషియన్, ఇట్లా ఈ విధంగా మొత్తం డాక్టర్స్ స్పెషలిస్టులు మన ఊరికి రావడం చాలా సంతోషించదగ్గటువంటి విషయం. మరి ఇలాంటి క్యాంపుని కామాక్షి హాస్పిటల్ ఆధ్వర్యంలో, మధుసూదన్ రెడ్డి గారి ఆధ్వర్యంలో మరి ఇక్కడ క్యాంపు నిర్వహించడం చాలా శుభ పరిణామం. మరి మనం కర్నూలు పోయి ఎంతో డబ్బులు పే చేసి ఎంతో ఇబ్బంది పడాల్సి వస్తుంది. అలాంటిది మనకు ఫ్రీగా ఉచితంగా వారు ఏర్పాటు చేయడం చాలా సంతోషించదగ్గటువంటి విషయం గ్రామ పెద్దల ఆధ్వర్యంలో. మరి మీరు కూడా ఈ క్యాంప్ని సద్వినియోగం చేసుకొని ఏదైనా షుగర్ కానీ బీపీ కానీ మీకు ఈసీజీ గుండె ప్రాబ్లం ఏదైనా ఉందనుకో, ఈసీజీ చేస్తే ఇమీడియట్గా మనకు హార్ట్ సమస్య ఏదైనా ఉంటే కూడా మనకు తెలిసిపోతుంది. మనకు షుగర్ ఉందనుకో, షుగర్ ఇమీడియట్గా ఒక 2-3 నిమిషాలు టెస్ట్ చేస్తారు, అది ఉందా లేదా మనకు కన్ఫర్మ్ అవుతుంది. ఇంకోటి హార్ట్ సమస్య ఉంటే కూడా ఈసీజీ ఇమీడియట్గా చేస్తారు, ఒక 10-10 నిమిషాలు మనకు ప్రాబ్లం ఏదైనా ఉందా లేదా కూడా తెలుస్తుంది. మరి ఈ విధంగా ప్రతి ఒక్కరూ ఈ యొక్క క్యాంప్ని సద్వినియోగం చేసుకోవాలని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, మరి ఈ యొక్క కార్యక్రమానికి శాంతినగర్ సిఐ టాటా సార్ గారు కూడా రావడం చాలా మన గ్రామానికి రావడం చాలా సంతోషించదగ్గటువంటి విషయం. మరి వారికి కూడా ఈ సభాముఖంగా వారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు కూడా నేను తెలియజేస్తా ఉన్నాను. మరి ఈ కార్యక్రమాన్ని అందరూ రోగులు సద్వినియోగం చేసుకోవాలని మరొకసారి తెలియజేసుకుంటూ ఇంతటితో ముగిస్తున్నాను.